హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మనం మన వారణాసి వంటింట్లో సింపుల్ రెసిపీస్ చేసుకుందామండి. సింపుల్గా హెల్తీగా చేసుకుందాము. ఎందుకంటే నిన్న బర్త్డే పార్టీ అయ్యింది. మా అమ్మాయి రెస్టారెంట్కి తీసుకెళ్ళింది అనమాట. నాది మా వారిది ఇద్దరిదే ఒకటే రోజు బర్త్డే వస్తుంది. అందుకని అమ్మ నేను ఎక్కడికైనా తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్ళింది అనమాట. అక్కడ శుభ్రంగా కుమ్మేసాం బాగా. 2 రోజులు సరిపడా తిన్నాం అనమాట. అంటే కొద్ది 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 కొద్దిగా అన్ని టేస్ట్ చూసినా కూడా అంత హెవీ అయిపోతుంది కదా. అందుకని 2 రోజులు లైట్గా తేలికగా ఉంటే బాగుంటుందని ఒక లైట్గా ఉండేది, తొందరగా డైజెషన్ అయ్యేవి 2 రకాలు నేను చేస్తున్నాను. లంచ్ బాక్స్లోకి మా అమ్మాయి సింపుల్గానే అడిగింది, ఎక్కువ వద్దమ్మా హెవీగా తినలేము, సింపుల్గానే ఇవ్వని చెప్పింది. అందుకని నేను చూడండి ఇక సింపుల్గా చేస్తున్నాను. Beerakaya kura చేస్తున్నాను, బీరకాయ జీలకర్ర కారం కూర చేస్తున్నా. అలాగే menthi perugu చేసుకుందాం. మనం వాము వేసుకుని menthi perugu చేసుకుంటే డైజెషన్కి కూడా బాగుంటుంది. చేసేసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా తొందరగా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. మీ అందరికీ నేను thanks చెప్తున్నానండి, పేరు పేరున ధన్యవాదాలు చెప్పాలి నా సబ్స్క్రైబర్స్కి, అలాగే మంచి మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను thanks చెప్తున్నానండి. నిజంగానండి, ఇవన్నీ నా మనసులోంచి వచ్చిన మాటలే. ఇవన్నీ ఏదో తెచ్చి పెట్టుకుని మాట్లాడిన మాటలు కాదు. నేను ఇంట్లో ఎలా ఉంటానో మీతో కూడా నేను అలాగే <laughs> ఉంటున్నాను అనమాట. ఏదో మనం తెచ్చి పెట్టుకుని మాట్లాడుకుంటే ఆ మాటలే రావు నాకు. అలాగా నేను నిజంగా నా మనసులోంచి వచ్చిన మాటలు మీకు చెప్తున్నాను. చాలా చాలా ధన్యవాదాలు. మానిటైజేషన్ అయ్యిందండి, ఇదంతా మీ వల్లే. ఇక మీదట కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మంచి మంచి హెల్దీ రెసిపీస్, ఆయిల్ తక్కువగా వేసిన రెసిపీస్ అన్ని మీకు అందించాలని అనుకుంటున్నాను. నాకు తెలిసినవి నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా చూడండి, ట్రై చేయండి. రుచి మాత్రం చాలా చాలా బాగుంటాయి. రుచిగా ఉంటాయి కాబట్టి మా వాళ్ళు అందరూ కూడా నన్ను బాగా మెచ్చుకుంటారు. నిజం చెప్తున్నాను, వంటలు చాలా చాలా బాగా చేస్తావని చెప్పి అంటారనమాట. ఎందుకంటే మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా చాలా బాగా చేస్తామండి. మేము ముగ్గురం సిస్టర్స్ అనమాట. నేను 2, అక్క చెల్లి ఉన్నారు. వాళ్ళు కూడా సూపర్గా చేస్తారు, చాలా చాలా బాగా చేస్తారు. ఎందుకంటే మరి మరి మా అమ్మ అమ్మమ్మ కూడా బాగా చేస్తారు కదా, అందుకని మరి వాళ్ళ దగ్గర నుంచి వచ్చినవేనండి ఇవన్నీని, వాళ్ళు పెట్టినవే. నేను ఏదైనా చేశాను అంటే కూడా మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నవే నేను. అందుకని ఈరోజు మా అమ్మకి బాగా ఇష్టమైన ఇదిగోండి Beerakaya kura చేస్తాను. అమ్మకైతే చాలా చాలా ఇష్టం అనమాట బీరకాయ జీలకర్ర కారం కూర చాలా ఇష్టం. చాలా సింపుల్గా కూడా చేసేస్తారు. అమ్మ ఎలా చేసినా కూడా ఇలా చేస్తే చాలా అలా ఎంత బాగుంటుందో. దాంట్లో ఎక్కువ వేసే పదార్థాలు ఏమి ఉండవండి. బీరకాయ అంటే బీరకాయే, ఇంక అసలు ఇంకేది వేయరు. అట్లా అంటే ఒక్కొక్కళ్ళ చేతి మహత్యం అనమాట. చాలా చాలా బాగా చేస్తారు. ఇప్పుడు నేను కూడా అలాగే మీకు చేసి చూపిస్తాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇదిగోండి బీరకాయలు మొత్తం శుభ్రంగా కడిగేసుకున్నాను, పొట్టు తీసుకుని పెట్టుకున్నా. ఈ పొట్టుతోటి మనం బీరకాయ కారం అదే పొట్టు బీర పొట్టు చేసుకోవచ్చండి. బీర పొట్టు ఫ్రై చేసుకోవచ్చు, అది కూడా హెల్దీగా చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను. ఇది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మరి ఇంకా లెంగ్తీ అయిపోతుంది వీడియో, అందుకని కొంచెం లెంగ్తీ తగ్గిద్దాం అనుకుంటున్నాను. ఇలా మాట్లాడుతూ ఉంటే ఎంతసేపు మాట్లాడినా మీతోటి నాకు టైం తెలియట్లేదు. ఎంతసేపు మాట్లాడేస్తున్నాను కానీ ఆ మాటలు ఎక్కడెక్కడ కట్ చేద్దామన్నా కూడా అలా ఫ్లోలో వెళ్ళిపోతుంది ప్రవాహంలాగా. అందుకని కొంచెం తగ్గించేస్తానండి, ఏమనుకోకండి, ఓకేనా? అయితే ఇది తర్వాత నెక్స్ట్ పెడతాను. దీంతో ఇప్పుడు చూద్దాం. ఈ బీరకాయ ముక్కలు శుభ్రంగా కడిగేసుకోండి, పొట్టు తీసేసుకోండి. అందరికీ తెలిసిందే కదా బీరకాయ పొట్టు తీసేసుకోవడం. ఇలా నేను ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు ఇలా విడివిడిగా కట్ చేసేసుకున్నా పర్వాలేదు, ఇలా విడిగా కట్ చేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఈరోజు ఇలా అమ్మ చేసిన విధంగా చేద్దామని గుత్తులుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా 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 చేసేసుకోండి. దీనికి ఇగోండి ఉల్లిపాయ ముక్కలు కూడా కావాలి. నేను ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. చాలా రోజుల తర్వాత ఉల్లిపాయ వాడుతున్నాను. ఇది ఈ రోజే మొదలన్నమాట ఉల్లిపాయ వాడడం. ఇంకా అలవాటు తప్పిపోయింది ఇంచుమించులో ఉల్లిపాయ వాడడం అనేది. అటు ఇటు ఘాట్లు పెట్టేసుకుని ఇలాగా మొత్తం అన్నీ కట్ చేసుకుని పెట్టుకోండి. ఇలా గుత్తుల్లా చేసుకోవాలి అనుకునే వాళ్ళు. ఇది అయితే బీరకాయలో చాలా రకాలు చేసుకోవచ్చండి. మనం ఒక కూర ఉందనుకోండి, ఆ కూరని బోల్డన్ని రకాలు చేసుకోవచ్చు. అందులో ఇది ఒక వెరైటీ అనమాట. అంటే రాను రాను నేను ఇంకా కొన్ని కొన్ని అన్ని చూపిస్తూ ఉంటాను, అన్ని ఒకేసారి చూపించలేం కాబట్టి అలా ఒకసారి ఒకలాగా ఒకసారి ఒకలాగా మనం చేసుకుందాము. మీ అందరికీ తెలుసు, ఇది అందరికీ తెలుసున్నదేనో, కానీ నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటానో మీకు తెలియదు కదా, అది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు, ఓకేనా? దగ్గర నుండి చూపిస్తాను ఉండండి. ఇవన్నీ కూడాను మనం వంట చేసేటప్పుడు కూడా అన్ని దగ్గర నుండే చూపిస్తాను, మీకు అంతా కూడా అర్థం అవ్వాలి కదా, సరేనా? రండి మరి. ఇదిగోండి బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. కారము అన్నీ నాకు కావాల్సినవన్నీ ఇలా పెట్టుకున్నాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా జల్దీ జల్దీ మనం వంట చేసేసుకుందాం. అయితే ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామండి.
ఈ మూకుడు కాస్త తడిగా ఉంది, తొందరగా హీట్ అవ్వాలి కదా, అందుకని ఒక టిష్యూతో శుభ్రంగా తుడిచేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులో పోపులు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అమ్మ చేసే విధానంలోనే చూపిస్తున్నాను. కావాలంటే మీరు పోపు వేసుకోండి, నేనైతే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. అంటే మీకు పోపు ఇష్టము అనుకునే వాళ్ళు వేస్తేనే బాగుంటుంది అనుకునే వాళ్ళు వేసుకోండి. దీనికైతే పోపు వేస్తే అంతగా నచ్చదు, అందుకని మా అమ్మ ఇలాగే చేసేవారు కాబట్టి నేను కూడా ఇలాగే చేస్తున్నాను. ఉన్నదన్నట్టుగా మీకు చూపించేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు మనం ఇదిగోండి సింపుల్, ఏమి లేదు, ఇవి వేసేయడమే. బీరకాయ ముక్కలు వేసాం కదా, వేసిన తర్వాత ఇదిగోండి కొద్దిగా పసుపు, కూరకి సరిపడా ఉప్పు వేసుకోండి. మనం వాడే జీలకర్ర కారంలో ఉప్పు అయితే వేయలేదండి. ఉప్పు వేసుకున్న వాళ్ళు జీలకర్ర కారంలో ఉప్పు వేసుకుని పెట్టుకున్న వాళ్ళు కొద్దిగా తగ్గించి వేసుకోండి. నేనైతే నాకు సరిపడా కారానికి సరిపడా, నేను కూరకి సరిపడా ఉప్పు వేసుకున్నాను. అలాగే ఇదిగోండి ఇవి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా పెద్దగా కట్ చేసుకున్నాను కూర కోసమని, ఇది menthi perugu కోసమని కట్ చేసుకున్నాను. ఈ పెద్ద ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాం. ఉప్పు అలాగే పసుపు వేసుకున్నాం, ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాము. వేసుకుని ఇప్పుడు ఒకసారి కలిపేద్దామండి. ఇలా జాగ్రత్తగా కలిపేసుకోండి. చూసారు కదా ఆయిల్ ఎంత వేసానో అంతేనండి, అంతకన్నా ఇంకా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కావాలంటే చూసుకుని వేసుకుందాం, ముందే ఎక్కువ ఎక్కువ పోసేసుకోకుండా. చూసారా కలిపేటప్పుడు ఇలా పడుతూ ఉంటాయి. ఇలా పడినప్పుడు ఇలా వేసేసుకోండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే మనం అంతా శుభ్రంగా స్టవ్ అది క్లీన్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు స్టవ్ క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఏం పర్వాలేదు, వేసుకోండి. స్టవ్ ఈ గట్టు ఇవన్నీ కూడా మొత్తం అన్ని నేను క్లీన్ చేసుకునే పెట్టుకుంటానండి వంట చేసే ముందు. అందుకని ఇలా పడినా కూడా నేను ఇలా వేస్తాను. కలిపేసుకుని మనం మూత పెట్టేద్దాం. ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది. సిమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టుకోకండి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూనే ఉండాలి ఖచ్చితంగా, లేదు అంటే మాడిపోతుంది, మనం చేసిన శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. బాక్స్ ఇవ్వలేము టైంకి, అది మళ్ళీ ఇంకోటి ఏం చేయాలా అని ఆలోచించాలి. ఇప్పుడు దీంట్లో ఈ స్టవ్ మీద మనం మెంతి పెరుగుకి వేయించేసుకుందాము, పోపు పెట్టుకుందాం.
ఇదిగోండి, ఇదైతే పెరుగు. ఈ పెరుగులో కొద్దిగా నీళ్ళు పోసుకుని గిలకొట్టుకుందాం. కొంచెం చాలు, ఎక్కువ వద్దు, menthi perugu కాబట్టి చిక్కగానే ఉంటేనే బాగుంటుంది. మెంతి మజ్జిగ అనుకోండి, మజ్జిగలో వేసుకుంటాము. ఇది పెరుగు కాబట్టి అలా ఉండలా లేకుండా కొంచెం క్రీమ్ లాగా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంతేనండి. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ కూడా పోసుకోవచ్చు. కొద్దిగా పోస్తాను ఇంకా చాలండి, ఇంతకంటే ఇంకా పెరుగు పెరుగులా వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేనైతే ఇలా చేస్తాను. మూకుడు పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుని ఇదిగోండి మెంతి పెరుగుకి నేను నెయ్యి వేసుకుంటాను. ఈ మజ్జిగ, పెరుగు ఇలాంటి వాటి ఏం చేసినా కూడా పెరుగుకి సంబంధించింది, మజ్జిగకి సంబంధించింది ఏదైనా కూడా నేను పోపుకి నెయ్యి వాడతానండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, రుచి బాగుంటుంది. అందుకని నెయ్యితో చేస్తానన్నమాట. ముందు మెంతులు వేద్దాం. ముందు మెంతులు వేయాలి. ముందు మెంతులు వేసి వేడెక్కిన తర్వాత అప్పుడు ఆవాలు వేసుకుందాం. ఇదిగోండి వేడెక్కింది, కాస్త వేగుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఆవాలు వేద్దాము. అలాగే ఇది ఆప్షనల్ అండి, శనగపప్పు. మా అమ్మాయికి పప్పులు ఇష్టం కాబట్టి కొంచెం శనగపప్పు వేసాను, ఆప్షనల్. మినప్పప్పు అయితే వేసుకోండి, మినప్పప్పు. ఒక ఎండుమిరపకాయ తుంపకుండా వేస్తున్న ఎండుమిరపకాయ. అలాగే ఇదిగోండి వాము, ఒక స్పూన్ వాము. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు మీ కారం తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇంకా సన్నగా తరుక్కోవచ్చు. ఇంకా నాకు టైం లేక నేను ఇలాగే తరిగేస్తున్నాను. హడావిడి హడావిడి కదా పొద్దున్న పొద్దున్నే. యాక్చువల్గా ఈరోజు లేవడం లేట్ అయిందండి. నిన్న మరి ఫంక్షన్కి వెళ్ళొచ్చాం, అదే పార్టీ చేసుకున్నాంగా పుట్టినరోజుకి సెలబ్రేషన్, అందుకని ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి మొత్తంగా పడుకున్నాము. లేచేటప్పటికి బాగా లేట్ అయింది. ఏం చేయాలి అని బద్ధకంగా బద్ధకంగా ఉండి ఇది చేస్తున్నాను అనమాట. ఇక మా అమ్మాయి కూడా సింపుల్గా ఇలా చేసేసే అమ్మ, ఎక్కువ వద్దు అని చెప్పింది. ఇప్పుడు వెంటనే దీంట్లో ఉప్పు వేద్దామండి. పెరుగుకి సరిపడా ఉప్పు వేసుకోండి, ఎంత వద్దు, ఎక్కువైపోతుంది. ఉప్పు వేస్తే మాడిపోకుండా ఉంటాయి ఉల్లిపాయ ముక్కలు, లేకపోతే మాడిపోతాయి. కొద్దిగా పసుపు, ఆగండి, ఇంకా అయిపోలేదు. ఫైనల్గా వేసేది ఒకటి ఉంటుంది. ఇదిగోండి, కొద్దిగా ఒక చిటికెడు ఇంగువ. వేయకపోయినా పర్వాలేదు, ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. దీంట్లో మనం కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఆ కొత్తిమీర ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. ఇంతేనండి, సింపుల్గా అయిపోయింది menthi perugu. ఎంత ఈజీనో కదా. ఇంతే, ఇది ఆపేద్దాం స్టవ్. ఎందుకంటే ఇది ఉల్లిపాయలు ఎక్కువగా కూడా ఉడికిపోక్కర్లేదు, కొంచెం కరకరలాడుతూ ఉంటేనే బాగుంటుంది, క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. ఆపేసాను నేను. ఇది కాస్త చల్లగా అయిన తర్వాత, ఈ పోపు కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం పెరుగు వేసేసుకుందాం. ఇందులో కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే వేసుకుంటేనే బాగుంటుంది. ఈలోపు మనం కూర చూద్దాం ఉండండి. కాస్త చల్లారనిద్దాం దీన్ని. ఈ మూకుడు పలుచగా ఉంది, పలచబడిపోయింది, ఇది వాడకూడదు. అయినా సరే బుజ్జి బుజ్జిగా ఉంది కదా, చిన్న చిన్నవన్నీ నాకు చాలా ఇష్టం, అందుకని దీంట్లో వాడుతున్నాను. అసలు అల్యూమినియం అనేది వాడకూడదండి. కొన్ని రోజులు తీసి పక్కన పెడేసాను, మళ్ళీ ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తున్నాను. తొందరలోనే అవన్నీ వాడడం మానేస్తాను. చూడండి, నీరు వచ్చేసింది, బీరకాయకి నీరు వచ్చేస్తుంది. అందుకని కొద్దిగా ఆయిల్ తక్కువ పడుతుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. చెప్తున్నానుగా, నేనైతే కొంచెం ఆయిల్ తక్కువే వాడతానండి, పెద్ద ఎక్కువ ఎక్కువ ఆయిల్ వాడను. ఇంకా కొద్దిగా సేపు ఉడకాలి. దీన్ని మూత పెట్టేద్దాం, మళ్ళీ కాసేపు అలాగే మగ్గుతుంది. ఇది కాస్త చల్లగా అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. కొద్దిగా చల్లగా అయిందండి, వేసేద్దాము. ఇది పెరుగు, ఇది మనం పెరుగును వేసేద్దాం. మళ్ళీ దీంట్లోకి తీసేసుకుంటాను నేను. వేడివేడిగా వేసుకుంటే విరిగిపోతుందండి, అంత వేడివేడిగా వేసుకోవద్దు. కొద్దిగా చల్లారిన తర్వాత చిన్నగా పెరుగు వేసిన తర్వాత చీమంటుంది చూడండి, ఆ వేడికి వేసుకోవచ్చు, అది బాగుంటుంది. మా అమ్మమ్మ అయితే అలాగే అనేది, కొంచెం కొద్దిగా పోపు కొద్దిగా లైట్గా వేడిగా ఉన్నప్పుడు ఈ పెరుగు వేస్తే చీయమంటుంది చూసారా, అప్పుడు మన టేస్ట్ బాగుంటుంది, రుచి బాగుంటుంది అని చెప్తూ ఉండేది. ఇదైతే పూర్తిగా చల్లగా అయిపోయిందిలేండి, అప్పుడు వేసాను నేను. చూసారా, ఈజీగా అయిపోయింది మన menthi perugu.
ఈ పెరుగులో పప్పులు నాని పుల్ల పుల్లగా ఉంటాయి కదా, బాగుంటుందన్నమాట. ఇది మా అమ్మాయికి ఇష్టం, అందుకని ఇలా పప్పులు వేస్తూ ఉంటాను. టేస్టీ టేస్టీ menthi perugu చూద్దాం ఒక్కసారి. ఉడికిపోతుంది. వావ్, ఉడికిపోయింది. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి, ఈ బీరకాయ కూడా ఉడికిపోయింది. కారం వేసుకుందాం అప్పుడు ఇందులో. ఇదిగోండి, ఇదే ఈ జీలకర్ర కారం అన్నమాట. నేను మొన్న ఒక వీడియోలో చేశాను జీలకర్ర కారం, అదే అన్నమాట జీలకర్ర కారం. ఇలా చేసుకుని పెట్టుకుంటే మన జీలకర్ర కారం కూరలు చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. అలాగే కూర కారం కూడా పాత వీడియోలో ఉందండి వేపుడు కారం చేయడం, ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను నేను. అందరూ అడుగుతున్నారు వేపుడు కారం, సాంబార్ కారం అన్నీ తప్పకుండా చేస్తాను. ఇదిగోండి, ఇది కమ్మటి మిరపకాయలే, కారం ఏం లేదు. మీకు ఎంత కావాలో అంతలాగా వేసేసుకోవడమే. ఇది కాయల్లో కూరుకుని వేసుకోవాలంటే కూడా ఆ గుత్తుల్లో తరుక్కున్నాం కదా, ఆ గుత్తుల్లో ఈ కూరేసుకుని చేసుకోవచ్చు. ఇంతేనండి. ఇదైతే నా మనవరాల కోసం కాదు, దానికోసం నేను ఒక బీరకాయ ఎట్టే పెట్టా చేయడానికి చేద్దామని. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మూత పెడదామండి. ఒక 2-3 నిమిషాలు మూత పెడితే ఆ కారం కూడా ఈ బీరకాయ ముక్కలకి పడుతుంది అనమాట, ఉడుకుతుంది. ఉడికినప్పుడు కారం మొత్తం ఉల్లిపాయ ముక్కలు బీరకాయ ముక్కలు వేసాం కదా, దాని అంతటికీ పడుతుంది. ఒక్క 2 నిమిషాలు అయిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. చూద్దామండి, ఇంకా టైం కూడా అయిపోతుంది, కూర కూడా ఉడికిపోయింది. బాక్స్ సర్దుకోవాలి. ఇదిగోండి, నేను చేస్తుంటే మా అమ్మాయి సర్దుకుని సర్దేసుకుంటాను. టైం అయిపోతుంది కదా పాపం, లేట్ అయితే మళ్ళీ క్యాబ్ వెళ్ళిపోతుంది. ఇదిగోండి అయిపోయింది మన బీరకాయ జీలకర్ర కారం కూర. సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు అండి. అసలు మంచి గుమగుమలాడిపోతుంది అసలు ఈ జీలకర్ర కారం. ఈ జీలకర్ర కారం అన్నీ ఇలా చేసి పెట్టుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది వంట అనేది, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో, అద్దరిపోయింది, వాసన బాగుంది. ఇంకా ఇదిగో ప్లేట్ ఏది పెడతా, దాని ప్లేట్ లేట్ అయింది, ఇప్పటికే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.
ఇంతేనండి ఈరోజు నేను చేసిన menthi perugu అలాగే బీరకాయ జీలకర్ర కారం. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి బాక్స్ కూడా సర్దేసుకుంది. నేను కొంచెం, మా అమ్మాయి కొంచెం సర్దేశానులేండి, అలా అయిపోయింది. టైం అయిపోతుందని చెప్పి నేను చేస్తుంటే గబగబా సర్దేసుకుంది అనమాట. కూర అయిన తర్వాత, కూర కొంచెం లేట్ అయింది, అందుకని కూర అయిన తర్వాత నేను ఇందులో పెట్టేశాను. ఇది చాలా బాగుందట. అది ఈ వాసనకి అసలైతే రైస్ తినకుండా వెళ్తుంది, టిఫిన్ తింటుంది. ఈ వాసనకి నేను కొద్దిగా అన్నం తింటాను, టేస్ట్ చేస్తానని చెప్పి కొద్దిగా అన్నం పెట్టుకుందనమాట. దాంట్లో నేను కొద్దిగా Beerakaya kura వేసాను. ఇది కూడా menthi perugu కూడా వేసుకుని టేస్ట్ చేసింది, చాలా బాగుందని చెప్పింది. ఇలా లైట్గా సింపుల్గా చాలా బాగుందండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మంచి మంచి హెల్దీ రెసిపీస్ అన్నీ చేసి మీకు నేను చూపిస్తాను. నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో ఇంతటితోటి ముగించేస్తున్నాను. మళ్ళీ మరొక మంచి రెసిపీతోటి, మంచి హెల్దీ రెసిపీతోటి మీ ముందుకు వచ్చేస్తాను. ఇదిగోండి ఈ బీర పొట్టుది నేను నెక్స్ట్ వీడియోలో, దీని తర్వాత వీడియోలో ఎప్పుడైనా కూడా మీకు చూపిస్తాను, నేను ఎలా చేసుకుంటున్నానో చూపిస్తాను. అలాగే ఈ బీరకాయ నా మనవరాల కోసం ఉంచిన బీరకాయ అనమాట. తనకి లైట్గా నెయ్యి వేసి నెయ్యితోటి పోపులో వేస్తాను, కారం లేకుండా. బాయ్. అయిపోయింది, కొద్దిగానే ఉంది కూర ఇంకా.